భార్య ఎరుకనే, అననీయ సప్పీరాకు తెలిసే వారిద్దరూ ఏకీభవించే పొలం అమ్మారు. ఏకీభవించే దానిలో కొంత దాచుకొని కొంత అపోస్తలుల పాదాల యొద్ద పెట్టారండి. తన భార్య సప్పీరా అననీయను సరిచేయాలి కదా, ఇలా వద్దండి, దేవునికి మనం ఇస్తాం అన్నం పూర్తిగా ఇచ్చేద్దాం, పరిశుద్ధాత్మను మోసపుచ్చే పని మనకొద్దు, అది క్షేమము కాదు అని వారించవలసిన సప్పీరా అననీయతో ఏకీభవించినట్లు. అంత మాత్రమే కాదు, లిటరల్గా పేతురు గారి ఎదుట ఆ అబద్ధమే చెప్తుందండి. ఇంతకే అమ్మితిరా నాతో చెప్పమని ఆమెను అడిగినందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పాడు. ఎంత ధైర్యం అండి, లిటరల్గా అబద్ధం చెప్తుందండి. వీరు ధనాన్ని ఆశించారు, తమ ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. ఏది ప్రాముఖ్యం? ప్రాణం ఉంటే ధనాన్ని సంపాదించుకోవచ్చు. దేవుడు వారికి ఎవరంటారా? దేవుని కొరకు త్యాగంతో వారు పొలం అమ్మి తీసుకొచ్చి అపొస్తలుల పాదాల యొద్ద ప్రభువుకి ఇచ్చినప్పుడు ప్రభువు వారికి ఇవ్వలేడా? కానీ వారు ధనంపై ఆశ పెట్టుకున్నారు, ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. ఇద్దరు కలిసే రోజు మనం ఆలోచించవలసింది, నీ కుటుంబస్తులు, నీ భార్య, నీ భర్త నిన్ను ఆత్మీయత వైపు సరిచేయబడే వైపు దిద్దుకునే విధంగా ఉండాలి తప్ప, సరిదిద్దే విధంగా ఉండాలి తప్ప ఏకీభవించే విధంగా ఉండకూడదు. దేవుని చిత్తానుసారంగా ఇద్దరు కలిసి దేవుని మార్గాల్లో అడుగులేయడం ఆశీర్వాదం.